Three T V news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా విజయోత్సవాలలో భాగంగా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని చంద్ర గార్డెన్స్ లో నిర్వహించిన కార్యక్రమానికి జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి హాజరై MEPMA చెక్కులు పంపిణీ చేశారు.
అందరు మహిళా అధ్యక్షులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారంతా ఇక్కడ జరగడం ఇంకోటి ఒక కోటి యాభై లక్షల చెక్కును పట్టణ మహిళా సమైక్యకు మన ముఖ్య అతిథుల వారు వారికి అప్ప.
మీరు ఏ పార్టీలో కానీ నాకు సంబంధం లేదు, నాకు కావాల్సింది అభివృద్ధి చెందాలి. ఒక మహిళగా మీరు చైర్మన్ అయినారు, మహిళలు ముందుకు రావాలి. రేపు రిజర్వేషన్ వస్తుంది, మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి మీరందరూ బాగుంటే రేపు రాబోయే తరం కూడా బాగుంటుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. చైర్మన్ గారు కూడా ఇంతకుముందు మాట్లాడుతుంటే నేను మైక్ పట్టుకోను, నాకు రాదు అని అంటే నేను చెప్పిన ముందు నాకు కూడా మాట్లాడనీకి రాలేదు. అందరు అందరు ఇక్కడ మీడియా మిత్రులు అన్నారు, అరే మా లక్ష్మారెడ్డి బాగా మాట్లాడతాడు, ఈ అనిరుద్ రెడ్డి ఏం మాట్లాడతాడని మీడియా మిత్రులు చాలా దగ్గర మాట్లాడినా తెలుసు నాకు. ఇప్పుడే ఈ మీడియా మిత్రులు ఏమంటున్నారు, అరే అనిరుద్ రెడ్డికి ఆ గోటి కూడా సరిపోడు ఆ బాధ అయినా ఈయన మాట్లాడుతుంటే వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా తెలుస్తుంది అని చెప్పి మళ్ళీ వాళ్ళే అంటున్నారు. అట్లా చర్చలకి నిధులు ఇంకా తీసుకురావాలి. మున్సిపాలిటీ కంటే డెవలప్మెంట్ కాలేదు, మొత్తం మున్సిపాలిటీకి డెవలప్మెంట్ ఖచ్చితంగా ఈ నాలుగేళ్లలో కూడా డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. నీళ్లు కూడా మిషన్ భగీరథ నీళ్లు చాలా ప్రాబ్లం ఉన్నాయి, మోటార్లు పాతే ఉన్నాయి, నీళ్లు సరిగా వస్తలేవు. పది రోజుల వరకు కూడా మున్సిపాలిటీలో నీళ్లు వస్తాయి. ముందు చైర్మన్ గారు కూడా చైర్మన్ గారితో కూడా మాట్లాడతాను, కమిషనర్ గారితో కూడా మాట్లాడినాను. ఆ పైప్ లైన్ దాని తర్వాత కొత్త మనం ఏదైతే నలభై ఐదు కోట్లతో మనం తీసుకొచ్చినామో మొన్న ఆ ట్యాంకులన్నీ కంప్లీట్ అయితే నీళ్ళ ప్రాబ్లం కూడా ఉండదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఆ రోడ్డు కూడా సిగ్నల్ గడ్డ రోడ్డు కూడా వాళ్ళ వెనకాల పడి అది కూడా కంప్లీట్ చేయిస్తాను. ఇంకోటి కొత్తగా ఏదో మాట్లాడుతున్నారు, అండర్ బ్రిడ్జ్ ఓపెన్ చేయకుంటే పోతుందని చెప్పి, మళ్ళా శంషాబాద్ కాల ఫ్లైఓవర్ ఉన్నారు, ఎవరు ఓపెన్ చేయలే, ఆ ఫ్లైఓవర్ ఎక్కి అందరు పోతున్నారు. పెద్దది ఏమన్నా ఇష్యూ అని నాకు అర్థమవుతుంది, ఏదో చిన్న పట్టుకొని నా మీద వేయాలని చూస్తారు. రోడ్డు వాడుకొని అది మీకోసమే, మళ్ళీ అది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నది. మళ్ళీ రైల్వేలు ఏం చేస్తుందో నాకు అర్థమవుతలేదు. డీకేఆర్ నెంబర్ రావాలి, నేను రావాలి, అప్పుడు ఓపెన్ అవుతుంది. అరుణమ్మ అక్కడ లోక్సభలో ఉన్నది అక్కడ, కాబట్టి ఆమె రాలేకపోయిందేమో. ఆమె రాగానే ఇద్దరం కలిసి ఆ అండర్ గ్రౌండ్ ఆ బ్రిడ్జ్ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి కూడా తెలియదు. ఊరికే చిన్న చిన్న దానికి గ్రూప్లో పెట్టి కాదు, ఏమన్నా పది మందికి అవసరం ఉండేది మాట్లాడండి, పది మంది పిల్లలకి మనం ఎట్లా చదివించుకోవాలనేది మాట్లాడండి, ఎట్లా అభివృద్ధి చేయాలనేది మాట్లాడండి. కానీ కావాలని బట్టను దాల్చి ఏదో ఒకరి మీద వేసినట్టు మాత్రం మాట్లాడితే ఊరుకునే ఎమ్మెల్యేని కాదు నేను. నేను ఏదో కమిషన్ల కోసము, భూదందాల కోసము, కబ్జాల కోసం ఎమ్మెల్యే కాలేదు. జడ్చర్లని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యేని అయినను, అది కూడా మీ ఆశీర్వాదంతో. అమ్మా, మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా కానీ, వాళ్ళ ఒక పాప వాళ్ళ తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళ మామ వాళ్ళు ఆమెను బెదిరించి ఆమె భూమి రాపించుకుంటే అది కూడా ఆ పాపకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించినారు. నవాపేటలో వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకి మతిమరుపు ఉన్నదని చెప్పి ఆయనతోని పోయి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నీకు రైతు బంధు వస్తలేదని చెప్పి సంతకం పెట్టించి ఆయన భూమి చేపించుకుంటే కూడా మళ్ళీ ఆయనకి తిరిగి భూమి ఇప్పించినారు. అదే పాత వాళ్ళు ఏంటంటే నీకు సగము నాకు సగం అని మాట్లాడేది. అట్లాంటి ఈరోజు జడ్చర్ల గూండా రాజ్యం లేకుండా, ఇలాంటి ఏవి అక్రమాలు బెదిరింపులు లేకుండా ఈ సంవత్సరంలో మనము ఈరోజు ఇంత ముందుకు వచ్చినాం. ఈ సంవత్సరంలో వాళ్ళని ఎవ్వరిని అంత చేయనీయకుండా ఆపగలిగినామంటే కేవలం మీ ఆశీర్వాదంతోనే ఇవన్నీ నేను చేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు బ్యాగ్ల గురించి మాకు ఒక నమ్మను ఒక బ్యాగ్ స్టిచ్ చేసి ఇవ్వండి అమ్మా, ఖచ్చితంగా ఎవరికో పైసా దాదాపు ఏడు లక్షల రూపాయలు ఇస్తున్నాము, ఇప్పుడు థర్టీ ముప్పై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తుంది. దీనికి కేటరింగ్ కానీ, దాని తర్వాత గ్రూప్గా కలిసి క్యాంటీన్ కానీ ఏదున్నా కానీ ఈ లోన్లు ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తుంది. ఇదే కాకుండా వడ్డీ లేని రుణాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పదకొండు లక్షల యాభై మూడు వేల ఒక వంద రెండు రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాము. స్కూల్ యూనిఫామ్ మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా గ్రూప్ల నుండే స్కూల్ యూనిఫామ్ చేయాలని చెప్పేసి గవర్నర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్కూల్ యూనిఫామ్ తయారై జూన్ జూన్ నెలలోనే స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటికే ఒక్క జత మీరు బట్టలు కుట్టి రెండు జతలు అంటే ఫస్ట్ వన్ జత ఇచ్చినాం, దాని తర్వాత రెండు జతలు ఇచ్చినాం. అంటే స్కూల్ ఓపెన్ అయినప్పుడు ఒక జత ఇమీడియట్గా ఇచ్చిండ్రు, సెకండ్ జత కొంచెం టైం పట్టింది. అయితే ఒక జత ఇమీడియట్గా, గత ప్రభుత్వం ఏమో లేట్గా ఇచ్చేది, స్కూల్ ఓపెనింగ్కే ఒక జత ఇమీడియట్గా ఇచ్చిందంటే ఆ ఘనత మీకే దక్కింది. ఎందుకంటే మీరే కుట్టి ఇమీడియట్గా ఆ పిల్లలకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే కాకుండా స్ట్రీట్ వెండర్స్ స్ట్రీట్ వెండర్స్ లోన్స్కి దాదాపు ఐడెంటిఫై చేసింది రెండు వేల ఒక వంద ముప్పై తొమ్మిది. ఇప్పుడు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి దాదాపు అంటే పదివేల రూపాయలు ఒకటి ఇస్తాం. ఫస్ట్ విడతల దాదాపు కోటి తొంభై లక్షల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. సెకండ్ విడతలో ఏడు వందల ఎనభై నాలుగు మందికి ఇవ్వడం జరిగింది, పదిహేడు లక్షల యాభై పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు. మూడో విడతలో దాదాపు రెండు వందల మందికి ఇవ్వడం జరిగింది. మొత్తం అమౌంట్ ఒక కోటి రూపాయలు దాకా అంటే యాభై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. కోటి రూపాయలు వాళ్ళకి ఇవ్వడం చెప్పిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అమ్మ ఒకటే నేను కోరుకుంటున్నాను, ప్రతి ఇంట్లో మహిళ మీరు బాగుంటే ఖచ్చితంగా ఆ ఇల్లు బాగుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, నేను కూడా మన పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి కూడా బూట్లు ఇస్తున్నాను. వచ్చేసరికి అంటే నేను కమిషనర్ గారికి చెప్తున్నాను, వచ్చేసరికి బ్యాగ్లు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. అదే బ్యాగ్లతో పాటు కూడా బ్యాగ్లతో పాటు కూడా వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు బ్యాగ్లు కూడా కుట్టి మంచి బ్యాగ్లు ఇస్తామంటే ఆ ఆర్డర్ మీకే ఇస్తాం. మన జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల మంది పిల్లలు స్కూల్కి మన గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు. కాబట్టి ఆ పిల్లలకి బ్యాగ్ చేస్తామని మీరు ఒకవేళ చేస్తామంటే నాకు ఏమైనా చూపిస్తే బాగుంటే ఖచ్చితంగా ఆ ఆర్డర్ మీకే ఇస్తాము. లేదు అంటే మళ్ళీ బయట బయటకు ఎందుకు పోవాలి? మీరు బాగా బాగా కుడతారంటే, బాగా బ్యాగులు చేస్తారంటే వాళ్ళు గట్టిగా ఉంటే బ్యాగు మీరు బ్యాగులతో మాట్లాడి ఇరవై ఎనిమిది వేల బ్యాగులు కావాలి నాకు, ఇరవై ఎనిమిది వేల బ్యాగులు మీరు గుర్తిస్తే మన మన పిల్లలకు మనం ఉచితంగా ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. చేస్తారా? బాగా కుట్టాలి బ్యాగ్ అంటే ఆ బుక్స్ మోసుకోపోయేదానికి గట్టిగా ఉండాలి. మరి మొత్తం రాష్ట్రంలో తెలవాలి, జడ్చర్ల మహిళా గ్రూప్ల నుంచి బ్యాగులు కుట్టి పేద పిల్లలకు మనం ఇచ్చినామని చెప్పేసి మంచి పేరు తీసుకురండి. ఖచ్చితంగా అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా అది అందరు ఎమ్మెల్యేలు కూడా చేస్తారని నేను భావిస్తున్నాను. అయితే ఒక సంవత్సరం అయిపోతుంది ప్రజాపాలన, మళ్ళీ ఏమి చేస్తారు అని అంటే గత పదేళ్లలో చేయండి మేము ఒక్క సంవత్సరంలో చేస్తాం. జడ్చర్ల నియోజకవర్గంలో గత పదేళ్లలో వాళ్ళు రోడ్లు తీసుకొచ్చింది కేవలము తొంభై కోట్లే పదేళ్లలో. నేను ఈ ఒక్క సంవత్సరంలో ఆర్అండ్బి రోడ్లు తీసుకొచ్చింది నూట యాభై మూడు కోట్ల రోడ్లు నేను జడ్చర్ల తీసుకొచ్చాను. మున్సిపాలిటీకి ఇరవై మూడు కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చినాము. కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నాం, తొందరగా టెండర్కి పోతున్నాము. నా రోడ్లు డ్రైనేజ్ కూడా బాగా చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా రేపు దాదాపు కోటి రూపాయల దాకా శంకుస్థాపన.